ఈ రోజు భారత ప్రభుత్వం ముగ్గురు విశిష్టమైన వ్యక్తులకి భారత రత్న అందివటం జరిగింది వారే చౌదరి చరణ్ సింగ్ గారు ఎంఎస్ స్వామినాథన్ గారు మరియు పివి నరసింహారావు గారు చౌదరి చరణ్ సింగ్ గారు వ్యవసాయ క్షేత్రానికి వ్య వ్యవసాయ రంగానికి చేసినటువంటి సేవ ఇది మర్చిపోలేనటువంటి సేవ అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ గారు ఆహార కొరతతో బాధపడుతున్నటువంటి దేశానికి పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ ప్రాంతంలో ఆహార భద్రతని కల్పించే దిశగా ఏదైతే హరిత విప్లవం అని చెప్పి మనం అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాము ఆ హరిత విప్లవాన్ని తీసుకు తీసుకుని వచ్చినటువంటి వారిలో ప్రముఖులు ప్రథములు వారు కనుక అటువంటి వారి ఊరికి కూడా ఈరోజు భారతరత్న అందివ్వడం అనేది చాలా సముచితమైనటువంటి నిర్ణయం అదేవిధంగా పివి నరసింహారావు గారు తెలుగువారి ముద్దుబిడ్డ వారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలో వారు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక సంస్కరణలు ఏవైతే ఉన్నాయో ఈ రా ఈరోజు భారతదేశం ఒక గొప్ప ఆర్థిక శక్తిగా ఎదగడానికి వారు వేసిన పునాదే కారణం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు వారి తదనానంతరం వారు ఉన్నప్పుడు కావచ్చు వారి తదనానంతరం కావచ్చు వారికి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వకుండా ఏ విధంగా వారిని అవమానపరిచారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు వారు ఒక రాజకీయ వేత్త కాదు పివి నరసింహారావు గారు ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు అని చెప్పి మనం ఇక్కడ గుర్తించాలి కనుక అటువంటి ముగ్గురు విశిష్టమైనటువంటి వ్యక్తులకి ఇవాళ రత్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది ఇది ప్రతి ఒక్క భారతీయుడు కూడా విషయంగా నేను భావిస్తున్నాను టుడే త్రీ గ్రేట్ సోల్స్ హింగ్ కన్ఫర్డ్ భారత్ రత్న బై ఆనరబుల్ నరేంద్ర మోడీ జీ ది ప్రైమ్ మినిస్టర్ కంట్రీ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ శ్రీ నరేంద్ర మోడీ జీ అండ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్రమ్ బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఫర్ హావింగ్ కన్ఫర్డ్ భారత్ రత్న ఆన్ లేట్ శ్రీ చౌదరి చరణ్ సింగ్ జీ లేట్ శ్రీ ఎమ్ అండ్ లేట్ శ్రీ పివి పీవీ నరసింహరావుజీ చరణ్ సింగ్ జీ ది కైండ్ ఆఫ్ సర్వీస్ దట్ టు టు ది అగ్రికల్చర్ ఇస్ వెల్ సిమిలర్లీ సర్వీస్లీ ఎమ్స్ సఫరింగ్ ఫ్రమ్ హ్యూజ్ ఆఫ్ ఫుడ్ గ్రేన్స్ He was one of those scientists who was responsible for ushering the Green Revolution into the into our into our country and has made our country self-sustainable when it comes to food grains. Similarly, Narasimha Raoji, um, he being a Telugu Bitta or the the, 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 the son of the Telugu soil, uh, we as Andhraites we welcome it from the bottom of our heart. Uh, he is simply not a politician, but he is a true statesman. It was under his leadership that India had actually seen economic reforms in the country, which has uh, laid the foundation for India transforming into a great economic power. And similarly, we all are aware of the kind of humiliation that he had to suffer uh, during his lifetime and even posthumously, even after uh, he breathed his last. Uh, so, this is the uh, right moment for every Indian to actually pay our respects and tributes to the three great souls on whom the government of India has conferred Bharat.